నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
మీరు చెప్పండి, అంటే ఇప్పుడు ఏకైక రాజధాని అమరావతిని కొనసాగించాలని మీరు ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఈ కూటమి కనుక రేపు అధికారంలో వస్తే ఈ రాజధానిని అమరావతి కొనసాగిద్దని నమ్మకం ఉందా?
ఇప్పుడు
పెద్దనా వెనకర పెద్దనా జరుగు.
అంతకుముందు ఆయనే కదండి, మోదీ గారేగా మట్టి నీరు అన్నీ ఇచ్చి ఇక్కడే అమరావతి ఉంటుందని చెప్పి, తర్వాత ఆయన కూడా ఎందుకో మరి సందేహించి అమరావతిని చేయలేకపోయారు. ఇప్పుడు 3 రాజధానులు అని చెప్పి మేము ఎప్పుడైతే అన్నారో అప్పుడు ఈ కండవాలు వేసుకొని పచ్చ కండవాలు వేసి ఉద్యమంలో కూర్చొని ఇప్పటికి 4 సంవత్సరాలు అయిపోయిందండి. అయిపోయి 4.5 సంవత్సరాలు దాటింది. ఇప్పుడైనా సరే మోదీ గారు చేత మేము జై అమరావతి అని చెప్పించాలని చెప్పి ఇంత దూరం వచ్చామండి. ఇప్పుడు ముగ్గురు కలిశారు కదా, జనసేన, టీడీపీ, మోదీ గారు ముగ్గురు కలిశారు కాబట్టి మంచి రోజులు ముందున్నాయని చెప్పి ఆశిద్దామండి. జై అమరావతి, జై అమరావతి.
రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం స్వచ్ఛందంగా భూములు ఇచ్చామని ఇప్పుడు ఆ రాజధాని అమరావతి కొనసాగించాలని అయితే ఇక్కడ చెప్తున్నారు. మీరు చెప్పండి ముఖ్య ఉద్దేశం.
జై అమరావతి, బిల్డ్ అమరావతి అండి. రాష్ట్రానికి ఒక రాజధాని లేని టైంలో ఇక్కడికి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం అప్పుడు రాష్ట్రానికి రాజధాని కావాలమ్మా, మీరందరూ భూములు ఇవ్వాలంటే మేమందరం ముందుకొచ్చి ఇష్టం లేకపోయినా కానీ భూములు ఇచ్చాం రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఆ రోజు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మీరు ఈ భూమండలం ఉన్నంత వరకు కూడా మీ పేరు చెప్పుకుంటారు, ఇవాళ గజ స్థలం కలిస్తే తలకాయలు పగలగొట్టుకుంటున్న ఈ రోజుల్లో 33,000 ఎకరాలు స్వచ్ఛందంగా మేము గవర్నమెంట్కి ఇచ్చామంటే మమ్మల్ని అభివృద్ధి చేసేది కాక రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పని మోటివేషన్ చేస్తే ఆ రోజు ఎంతో బాధపడుతూ ఇచ్చాం. ఇచ్చినందుకు మమ్మల్ని సింహాసనం మీద కూర్చోబెట్టి సన్మానించారు. ఆ రోజు చాలా సంతోషపడ్డాం. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎస్ నాకు ఇష్టమే ఇష్టమే అని చెప్పన్నాడు. తర్వాత గద్దెనెక్కిన తర్వాత మూడింతలు డెవలప్ చేస్తానన్నాడు. యువకుడు కుర్రాడు బాగా డెవలప్ చేస్తాడనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఓట్లేశారు. ఓట్లేసి గెలిపించారు. గెలిపించినందుకు వాళ్ళ మడమ తిప్పి మాట తప్పాడు. కాబట్టి ఈ మంచి రోజులు రాబోతున్నాయి. వచ్చే ఎలక్షన్లో ఈ ప్రభుత్వాన్ని చిత్తుగా ఓడించి రాబోయే ప్రభుత్వానికి స్వాగతం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. జై అమరావతి, బిల్డ్ అమరావతి.